నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదవ తేదీ శుక్రవారం రోజున వచ్చినటువంటి అమావాస్య నుండి కూడా వృషభ రాశి జాతకంలో అనేక రకాలైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క స్థితిగతులలో ఇప్పుడు జరిగినటువంటి కొన్ని కొన్ని మార్పుల కారణాల వలన ఈ రాశి జాతకులకు అనేక రకాల పెను మార్పులు కనబడుతూ ఉన్నాయి. అయితే ద్వాదశ రాశులలోని ముఖ్యంగా ఈ రాశి జీవితంలో ఈ అమావాస్య తర్వాత నుండి కూడా ఎలాంటి గోచార ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ వ్యక్తి ద్వారా వీరు రెండు ప్రమాదాలనైతే ఎదుర్కోబోతూ ఉన్నారు, ఆ ప్రమాదాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఆ వచ్చేటటువంటి ప్రమాదాల నుండి ఈ రాశివారు ఏ విధంగా తప్పించుకోవాలి, అలాగే ఈ రాశి వారికి అననుకూల వాతావరణాన్ని వీరు అనుకూల వాతావరణంగా మార్చుకోవడానికి చేసుకోదలచిన దేవత ఆరాధన ఏమిటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి వారి విషయాలకు చూసినట్లయితే కనుక వీరు చూడడానికి గంభీరంగా కనిపిస్తారు, ఎంతో తెలివితేటలు కలిగి ఉంటారు. కానీ వీరు చాలా సున్నితమైన మనస్సునే కలిపి కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా అర్థం చేసుకోవడం అంటే చాలా కష్టం. ఎందుకంటే వీరు అంత తొందరగా ఎవరికీ అర్థం కారు. ఈ రాశివారు చేసేటటువంటి పనులు, వారి ప్రవర్తన ఎలాంటి వారికి కూడా భయాన్ని కలిగించే విధంగా ఉంటాయి. కానీ వీరు ఏ పని చేసినా కూడా అందులో మంచి ఫలితాన్నే, మంచి లాభాన్ని ఎదుటి వారికి కలిగేలా చేస్తాయి. వీరికి కూడా లాభపడతారు. ఈ రాశివారు ఎవరినైనా ప్రేమిస్తే అస్సలు విడిచిపెట్టరు. అది ఏ బంధమైనా సరే, స్నేహమైనా. ముఖ్యంగా ఈ రాశివారు వీరి జీవిత భాగస్వామితో చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. అలాగే వీరికి చిన్నపిల్లలంటే ఎంతో ప్రాణం. అయితే ఈ రాశివారి యొక్క జాతకం ప్రకారం రాబోతూ ఉన్నటువంటి రోజులలో నిన్న అమావాస్య తర్వాత నుంచి వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా రెండు ప్రమాదాలు జరగబోయే పరిస్థితులు వీరి జాతకంలో గోచరిస్తున్నాయి. అయితే ఆ రెండు ప్రమాదాలు ఏంటి అన్న విషయాన్ని పరిశీలిస్తే మొదటి ప్రమాదం ఏమిటంటే గృహిణులు. ఈ రాశిలో ఎవరైతే గృహిణులు ఉన్నారో వారికి ఇరుగు పొరుగు వారి వలన మీరు నలుగురిలో బ్లేమ్ అయ్యేటటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి.
ఎందుకు అని అంటే మీకు ఈ సమయంలో గ్రహాల యొక్క స్థితిగతులు కొంతవరకు అననుకూలంగా ఉంది, అంటే ప్రతికూలంగా ఉంది. కాబట్టి మీరు వారితో జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే కనిపిస్తుంది. ఈ రాశికి చెందిన స్త్రీలు కావచ్చు లేదా పురుషులే కావచ్చు, మీ నైబర్స్ అంటే ఇరుగు పొరుగు వారితో ఈ సమయంలో గొడవలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే వారి మూలంగా మీరు ఎన్నో చిక్కుల్లో పడతారు. అలాగే మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితి అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఎందుకు అలా అని అంటే ఈ రాశి వారిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవడం వల్ల కావచ్చు, లేకపోతే మీరు వేరే ఒక వ్యక్తి గురించి ఒక వ్యక్తి దగ్గర చర్చించడం వల్ల కావచ్చు, మీరు ప్రమాదంలో పడే పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. ఒకవేళ మీరు మీ వ్యక్తిగత విషయాలు వేరే వారితో షేర్ చేసుకున్నట్లయితే, అంటే ఎవరికీ చెప్పకూడని విషయాలు వారితో చర్చించినట్లయితే గనుక దానికి నాలుగు మాటలను కలిపి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికే ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు నలుగురిలో బ్లేమ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీని కారణంగా మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీరు మీ సన్నిహితులతో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి జాతకం ప్రకారం వీరికి పొంచి ఉన్న రెండవ ప్రమాదం ఏంటి అంటే ఉద్యోగ జీవితంలో ఈ ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో ఈ సమయంలో మీరు చేయని తప్పుకు మీరు ఆటంకాలు, నిందలు ఎదుర్కోవలసి వస్తుంది. ఎలా అంటే మీ తోటి సహ ఉద్యోగులలో ఒకరు మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉంటారో ఈ సమయంలో వారు మీ మీద జలస్తో మీ పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెబుతారు. అలాగే మీ ఆఫీసులో ప్రతి ఒక్కరి దగ్గర మీ గురించి చెడుగా మాట్లాడుతారు. అలాగే మీరు చెయ్యని తప్పును మీరు చేసినట్లుగా చిత్రీకరిస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు పనులు చేసే కార్యాలయంలో మీరంటే గిట్టని వారు, మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క కార్యకలాపాలు, వారు చేస్తూ ఉన్న ప్రతి పనిని మీరు గమనిస్తూ ఉండాలి. అలాగని అందరినీ అనుమానించడం కాదండి. ఒకవేళ మీ శ్రేయస్సులు కాకుండా ఉండేవారు అంటే మిమ్మల్ని విరోధిగా భావించేవారు, మిమ్మల్ని చులకనగా చూసేవారు ఎవరైతే ఉంటారో వారితో మీరు స్నేహంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. వారు మీ యొక్క మంచితనం వల్ల మారే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు సౌమ్యంగా వ్యవహరించినట్లయితే సమస్యను అధిగమించగలుగుతారు.
ఒకవేళ వారు మీపైన ఆరోపణలు, నిందలు మోపినట్లయితే అవి నిజం కాదని నిరూపించడానికే ప్రయత్నం చేయండి. మీరు మౌనంగా ఉన్నారంటే మీ పై అధికారులే కాకుండా మీ ఆఫీసులోని ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ తప్పును చేసినట్లుగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఇది మీ యొక్క ఉద్యోగ జీవితం పైన ప్రతికూల ప్రభావాన్నే చూపిస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈ జూలై నెలలో వచ్చిన అమావాస్య తర్వాత నుండి కూడా మీరు ఈ రెండు విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీ ఇరుగు పొరుగు వారితో మిమ్మల్ని విరోధులుగా భావించేవారు ఎవరైతే ఉన్నారో వారి వలన మీ సన్నిహితులతో గొడవలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూసుకున్నట్లయితే తోటి సహ ఉద్యోగులలో మిమ్మల్ని విరోధిగా భావించే వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు మిమ్మల్ని టార్గెట్ చేసి మీరు చేయని తప్పుకు మీ మీద ఆరోపణలు, నిందలు వేసే ప్రమాదం పొంచి ఉంది. ఈ రాశివారు ఎవరినైనా ప్రేమిస్తే అస్సలు విడిచిపెట్టరు. అది ఏ బంధమైనా సరే, స్నేహమైనా. ముఖ్యంగా ఈ రాశివారు వీరి జీవిత భాగస్వామితో చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. అలాగే వీరికి చిన్నపిల్లలంటే ఎంతో ప్రాణం. అయితే ఈ రాశివారి యొక్క జాతకం ప్రకారం రాబోతూ ఉన్నటువంటి రోజులలో నిన్న అమావాస్య తర్వాత నుంచి వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా రెండు ప్రమాదాలు జరగబోయే పరిస్థితులు వీరి జాతకంలో గోచరిస్తున్నాయి. ఈ రెండు విషయాలలో, ఈ రెండు ప్రమాదాల పట్ల ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారటం కోసం మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే సోమవారం రోజు ఆలయానికి వెళ్ళి మహాశివుడికి దీపారాధన చేసి మీకు వీలైనంత వరకు శివనామస్మరణతో ఆలయంలో గడపండి. ఈ విధంగా చేస్తే ఈ రాశి వారికి అంతా కూడా శుభమే కలుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.